Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 6th class అయిపోయిందండి, కానీ ఇంకో 5-6 క్వశ్చన్స్ ఉన్నాయండి. నేను తప్పకుండా ఇంకో వీడియో చేస్తాను. సో 7th class start చేద్దాం. ఇప్పుడు తక్కువ ఉంది టైం కాబట్టి రెండు వీడియోలలో చేసేస్తాను. 120 క్వశ్చన్స్ ఉన్నాయండి. 60-60 అయినా చేసేసుకుందాము. ఇది తొందరగా చెప్పేద్దాము టకాటకా. సో ఇది చేయమన్నారు తప్పకుండా కంటెంట్ ఇది, అందుకే చేస్తున్నానండి. టకాటకా చేసేద్దాము. ముందుగా చదువు పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? కథానిక, వచన కవిత, ఖండకావ్యము, కథాకావ్యము. ఆన్సర్ is కథాకావ్యము. రెండవది, చదువు పాఠ్యభాగం రచయిత. రెండో క్వశ్చను, చదువు పాఠ్యభాగం రచయిత. ఒకటవది రాయప్రోలు సుబ్బారావు, రెండవది కొరివి గోపరాజు, మూడవది అచ్చి వెంకటాచార్యులు, ఏనుగు లక్ష్మణ కవి. ఆన్సర్ ఈ సెకండ్ వన్ కొరివి గోపరాజు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, నేను నాకు వచ్చింది చెప్తున్నానండి. ప్లీజ్ మీకు నచ్చితేనే చేసుకోండి. చదువు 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 చదవకపోతే లైఫ్లో కొరివి పెట్టుకున్నట్టే అని గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి చెప్తే మళ్ళీ గుర్తుంటుంది. చదువు చదవకపోతే లైఫ్కు కొరివి పెట్టుకున్నట్టే. కొరివి గోపరాజు, కొరివి గోపరాజు. నచ్చితేనే చేసుకోండి ప్లీజ్. ఇది ఓన్లీ నా పర్సనల్, అలా గుర్తుపెట్టుకున్నాను. కొరివి గోపరాజు. నాయనమ్మ పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందింది? ఒకటి కథానిక, రెండవది బుర్రకథ, మూడవది గేయకథ, నాలుగవది ఆత్మకథ. ఆన్సర్ is కథానిక. నాయనమ్మ ఎట్లా కథలు చెప్తుంది కాబట్టి కథానికే ఉంటుంది. అది ఏ పాఠ్య భాగం అని గుర్తుకు రాకున్నా మీరు బుక్ చదువుకోకపోయినా నాయనమ్మ అనేది కథలు చెప్తుంది. నాయనమ్మ ఏం చెప్తుంది? కథలు చెప్తుంది కాబట్టి కథానిక అని ఇట్లా గుర్తుపెట్టుకోండి. విద్యా ఆవశ్యకతను ఇతివృత్తంగా తీసుకొని పాఠ్యభాగాన్ని రచించిన కవి? అచ్చి వెంకటాచార్యులు, రాయప్రోలు సుబ్బారావు, కొరివి గోపరాజు, Gurram Jashuva. Answer is Korivi Goparaju. Korivi Goparaju ఎవరి ఆస్థాన పండితుడు? ఒకటి రాణ మల్లన్న, ప్రోలయ వేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, రాజరాజ నరేంద్రుడు. Rana Mallanna. Answer is Rana Mallanna.
పిల్లలు ఈర్ష్య భావం విడిచిపెట్టాలని, పెద్దలకు ఎటువంటి అపకారము చెయ్యకూడదని, వారి పట్ల గౌరవ భావంతో మెలగాలని తెలియజెప్పడమే ఉద్దేశం గల పాఠ్యాంశము. 1 చదువు, నాయనమ్మ, అమ్మ జ్ఞాపకాలు, గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. ఆన్సర్ is నాయనమ్మ. చదువు పాఠ్యాంశంలో చదువు గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకుకు మందలించిన తండ్రి పేరు? విక్రమార్కుడు, త్రివిక్రముడు, భోజరాజు, గోపరాజు. Answer is second one, త్రివిక్రముడు. త్రివిక్రముడు. నాయనమ్మ పాఠ్యాంశంలో గల బాలుడి పేరు? Answer is Ravi. ఇది లెసన్స్ చదివితేనే వస్తాయండి ఇలాంటి క్వశ్చన్స్. చదువు పాఠ్యాంశానికి సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. తండ్రి మందలించిన విధానంతో కమలాకరుడు మారిన పద్ధతి ఉద్దేశంగా కలదు. ఈ పాఠ్యాంశము సింహాసన ద్వాంత్రిశిఖ చతుర్థ శ్వాసంలోనిది. ఆన్సర్ is ఒకటవ ఏబి సరి అయినది. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. సరైన దానిని గుర్తించండి. నాయనమ్మ పాఠ్యాంశము కథానిక ప్రక్రియకు చెందినది. మానవత విలువలు తెలియజెప్పే కథానిక నాయనమ్మ పాఠం. మనిషి మనసుకు విషం వంటిది ఈర్ష్య. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. కథానిక ప్రక్రియకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. సరికానిది వచ్చింది, గుండం పెట్టుకోవాలి ముందు. సో కథానికకు క్లుప్తత, సరళత ఉంటాయి. కథానిక పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. పాత్రలకు తగిన సంభాషణలు ఉంటాయి. సంభాషణలు ఆకట్టుకునే కథనం కథానిక ప్రత్యేకత. ఆన్సర్ is second one. కథానిక పాడుకోవడానికి వీలుగా ఉంటుంది, ఉండదు కదా. కొరివి గోపరాజుకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. సరి అయిన సమాధానం. ఈయన నిజామాబాద్ జిల్లా భీంగల్ ప్రాంతం వాడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం వంటి శాస్త్రాలలో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన ప్రత్యేకత. పైవన్నీ సరి అయినవి.
పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. చదువు పాఠ్యాంశానికి సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. సరి అయిన సమాధానం. కవి కొరవి గోపరాజు. సింహాసన ద్వాత్రింశిక చతుర్థ శ్వాసంలోనిది కథ. భోజ రాజుకు 9వ సాలంభంజిక ఈ కథను చెప్పింది. ఆన్సర్ is పైవన్నీ. అమ్మ జ్ఞాపకాలు పాఠ్యభాగ కవి Achi Venkatacharyulu, T Krishnamurthy Yadav, Devulapalli Ramanujarao, Rayaprolu Subbarao. Answer is T Krishnamurthy Yadav. అమ్మ జ్ఞాపకాలు పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందింది? వచన కవిత, ఖండకావ్యం, బుర్రకథ, కథాకావ్యం. వచన కవిత. ఆన్సర్ is వచన కవిత. అమ్మ జ్ఞాపకాలు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, దేశభక్తి, మాతృప్రేమ, కుటుంబ విలువలు. మాతృప్రేమ. శతకసుధ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, సాంస్కృతిక విలువలు, విద్య ఆవశ్యకత, వ్యక్తిత్వ వికాసము. నైతిక విలువలు. ఆన్సర్ is నైతిక విలువలు. ధర్మపురి నారసింహానికి తను జీవితాన్ని అంకితం ఇచ్చిన సత్కవి ఎవరు? శ్రీ దూపాటి సంపత్కుమారాచార్య, కాకుచ్చం శేషప్ప కవి, రావికంటి రామయ్య గుప్తా, కాసుల పురుషోత్తం కవి. ఆన్సర్ is Kakucham Seshappa కవి. కవిరత్న బిరుదు వీరికి కలదు. డాక్టర్ ఆడేపు చంద్రమౌళి, శ్రీ దూపాటి సంపత్కుమారాచార్య, మూడవది కాకుచ్చం శేషప్ప కవి, రావికంటి రామయ్య. Answer is Ravikanti Ramayya. నగ్న సత్యాలు శతకకర్త ఎవరు? Kakucham Seshappa Kavi, Ravikanti Ramayya Gupta, Adepu Chandramouli, Dhupati Sampath Kumaracharya. Answer is second one Ravikanti Ramayya Gupta.
కవి శశాంక బిరుదాంకితుడు Adepu Chandramouli, Shri Dupati Sampath Kumaracharya, Ravikanti Ramayya Gupta, Kakucham Seshappa Kavi. Answer is 1 Adepu Chandramouli. భిక్షకులకు శత్రువు లోభి అన్న కవి ఎవరు? Baddena, Ravikanti Ramayya Gupta, Kakucham Seshappa Kavi, Vemana. Answer is Kakucham Seshappa Kavi. ద్విపాద మకుటం గల శతకాన్ని గుర్తించండి. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం, నగ్న సత్యాలు శతకం, నరసింహ శతకం. నరసింహ శతకం. ఆన్సర్ is Narasimha శతకం. అమ్మ జ్ఞాపకాలు పాఠ్యాంశంలో అమ్మ ముక్కు పుల్ల ఎలా కనిపిస్తుందని కవి చెప్పాడు? అమ్మ జ్ఞాపకాలు పాఠ్యాంశంలో అమ్మ ముక్కు పుల్ల ఎలా కనిపిస్తుందని కవి చెప్పాడు? వరాహావతారంలో ముట్టె మీద ఎత్తిన భూగోళంలా, దుర్గాదేవి ముక్కు పుడకలా, శ్రీకృష్ణుడు ఎత్తిన గోవర్ధనగిరిలా, సీతాదేవి ఎక్కుపెట్టిన శివధనస్సులా. ఆన్సర్ is వరాహావతారంలో ముట్టె మీద ఎత్తిన భూగోళంలా. అమ్మ జ్ఞాపకాలు పాఠ్యాంశంలోని దొరల బిడ్డను కవి దేనితో పోల్చాడు? లేగ దూడలతో, జింక పిల్లలతో, తెల్ల కుందేళ్లతో, కోడె నాగులతో. తెల్ల కుందేళ్లతో. ఆన్సర్ is తెల్ల కుందేళ్లతో. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరి అయిన దానిని గుర్తించండి. కవిరత్న బిరుదు రావికంటి, కవి శశాంక బిరుదు ఆడేపు చంద్రమౌళి, సహజ కవి వేమన. ఫోర్త్ వన్ పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరి అయిన దానిని గుర్తించండి. నీతి శాస్త్ర ముక్తావళి బద్దెన, గీతామృతం రావికంటి రామయ్య గుప్తా, యాదగిరి వాస నృసింహ రామవిభో ప్రభో మకుటం. ఆన్సర్ is పైవన్నీ. ఆ మూడు కూడా కరెక్టేనంట. గ్రామీణ సౌందర్య చిత్రణతో పాటు పల్లె సోయగాన్ని కావ్య ప్రక్రియలో చక్కగా వర్ణించిన కవి? ఒకటవది Achi Venkatacharyulu, T Krishnamurthy Yadav, Adepu Chandramouli, Rayaprolu Subbarao. Answer is Acheti Venkatacharyulu. పల్లె అందాలు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? గేయకథ, వచన కవిత, కథాకావ్యం, కావ్యం.
ఫోర్త్ వన్ కావ్యం. టకటక చెప్పేసేయండి, ఇప్పటివరకే ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి. రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి. Rayapolu Subbarao, Achi Venkatacharyulu, Devulapalli Ramanujarao, Koravi Goparaju. Answer is second one Achi Venkatacharyulu. Achi Venkatacharyulu గారు రచించిన మా ఊరు అనునది ఒక లఘు కావ్యము, కథానిక, గేయ కావ్యము, నాటిక. లఘు కావ్యము. పల్లె అందాలు పాఠ్యాంశ కవి ఎవరు? దేవులపల్లి రామానుజరావు, రావికంటి రామయ్య గుప్తా, అచ్చి వెంకటాచార్యులు, రాయప్రోలు సుబ్బారావు. అచ్చి వెంకటాచార్యులు. ఆన్సర్ is అచ్చి వెంకటాచార్యులు. మావులున్నవి మధురముల్ మంచినీటి బావులున్నవి అందాలు పరిమళించు తావులున్నవి పుణ్యాల ప్రోవులైన యావులున్నవి మయూర నతిశయముగా అన్న కవి ఎవరు? అచ్చి వెంకటాచార్యులు, టి కృష్ణమూర్తి యాదవ్, ఆడేపు చంద్రమౌళి, కొరవి గోపరాజు. అచ్చి వెంకటాచార్యులు. పల్లె అందాలు పాఠ్యాంశంలోని కవి చెరువును దేనితో పోల్చాడు? గుమ్మి, గంగాళం, పద్మాకరం, పైవన్నీ. సెకండ్ వన్ గంగాళం. ఆన్సర్ is గంగాళం. కవికుల గురువుగా పేరొందిన కాళిదాసు రచనలకు వ్యాఖ్యానం మదించిన ప్రతిభామూర్తి ఎవరు? Koravi Goparaju, Adepu Chandramouli, Mallinatha Suri, Nachana Somana. Answer is third one Mallinatha Suri. Mallinatha Suri Shishupala వధకు రాసిన వ్యాఖ్య గుర్తించండి. ఘంటాపథం, పథం, జీవతువు, సంజీవని, సర్వం కష. ఆన్సర్ is fourth one సర్వం కష.
వ్యాఖ్యాన చక్రవర్తి అను బిరుదు కల కవి? కొరివి గోపరాజు, మల్లినాథ సూరి, ఆడేపు చంద్రమౌళి, పింగళి సూరన. మల్లినాథ సూరి. మానవ సేవలకు గాను నోబెల్ శాంతి బహుమతిని మదర్ టెరీసా ఏ సంవత్సరంలో పొందారు? మదర్ టెరీసా ఏ సంవత్సరంలో పొందారు? 1979. నోబెల్ శాంతి బహుమతిని మదర్ తెరీసా ఏ సంవత్సరం పొందారు? 1979. ఒక సంవత్సరం తక్కువ, 80కి ఒక సంవత్సరం తక్కువ అని గుర్తుపెట్టుకోరు. బంతి చేమంతి భక్తితో బసవుదిద్ద రంగు గోరంట జాతి పారాణులద్ద ఈ వాక్యాలను సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. ఈ వాక్యాలు పల్లె అందాలు పాఠ్యాంశంలోనివి. పై వాక్యాలలో అంత్యానుప్రాసాలంకారం కలదు. పై వాక్యాలు అచ్చి వెంకటాచార్యులు రచనలోనిది. నాలుగవది పైవన్నీ. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఆత్మకథ ప్రక్రియగా గల పాఠ్యాంశాన్ని గుర్తించండి. ప్రేరణ, రాణి శంకరమ్మ, అమ్మ జ్ఞాపకాలు, సీతా ఇష్టాలు. ఆన్సర్ is 1 Prerana. APJ Abdul Kalam గారు రాసిన ప్రేరణ పాఠ్యాంశాన్ని తెలుగులోకి అనువాదం చేసిన వారు? Chekuri Ramarao, Bhadriraju Krishnamurthy, Dasarathi Rangacharyulu, Vadrevu Chinaveerabhadrudu. Answer is Vadrevu Chinaveerabhadrudu. వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తం గల పాఠ్యాంశము? చదువు, ప్రేరణ, ఏకులం, సీత ఇష్టాలు. ఆన్సర్ is Prerana. Bharat Ratna award గ్రహీత ఏపీజే అబ్దుల్ కలాం గారు పొందిన ఇతర అవార్డులను గుర్తించండి. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్. 2 మరియు 3. 4, 2 మరియు 3. ఆన్సర్ is ప్రఖ్యాత వారపత్రిక ఆనంద్ వికటన్ సంపాదకుడైన దివాన్ చేతుల మీదుగా మొదటి బహుమతి అందుకున్న మన విమానాన్ని మనమే తయారు చేసుకుందాం అనే వ్యాసాన్ని అబ్దుల్ కలాం గారు ఏ భాషలో రాశారు?
ఎస్, తమిళం. ఇందులో కొన్ని కూడా రానట్టు అనిపిస్తే మీరు మళ్ళీ రివిజన్ చేయాలండి. రివిజన్ చేయకపోతే అస్సలే గుర్తుండవు తెలుగైనా ఏవైనా. నువ్వు నా బెస్ట్ స్టూడెంట్వి, నీ పరిశ్రమ మీ ఉపాధ్యాయులకి భవిష్యత్తులో మంచి పేరు తేవడానికి ఉపకరిస్తుంది అని కలాంను ప్రశంసించిన ప్రొఫెసర్ ఎవరు? Professor Sponder, professor Srinivas, Iyadurai Solomon, professor Thothathri. Sixth one professor Sponder. Answer is Sponder. హరిత్తులు నీ బొమ్మల చెంత ముగ్ధగతినందున్. హరిత్తులు అను పదానికి సరియైన అర్థం తెలపండి. హరిత్తులు అంటే ఏనుగులు, సింహాలు, శిలలు, జింకలు. ఆన్సర్ is సింహాలు. శిల్పి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? ప్రాచీన పద్యం, వ్యాసం, ఖండకావ్యం, వచన కవిత. థర్డ్ వన్ ఖండకావ్యం. కవి కోకిల బిరుదాంకితుడైన గుర్రం జాషువా గారి రచనకు కింది వానిలో గుర్తించండి. కొత్త లోకం, గోరువంకలు, వాయులీనం, స్వప్నకుమార. ఆన్సర్ is 1 కొత్త లోకం. శిల్పి పాఠ్యాంశం జాషువా గారి ఏ రచన నుండి తీసుకోబడింది? ఫోర్త్ వన్ ఖండకావ్యం. శిల్పి పాఠ్యాంశం జాషువా గారి ఖండకావ్యంలోని ఎన్నో భాగంలోనిది? మూడో భాగం, మొదటి భాగం, రెండో భాగం, ఐదో భాగం. మొదటి భాగం. నిశ్చయముగా నీవు చిరంజీవివి అని జాషువా ఎవరిని ఉద్దేశించి అన్నాడు? గాయకుడిని, కవిని, శిల్పిని, చిత్రకారుని. ఆన్సర్ is శిల్పిని. గ్రామాల్లోని వేడుకలు, క్రీడా వినోదాలు పాఠ్యాంశ రచయిత Rayaprolu Subbarao, Achi Venkatacharyulu, T Krishnamurthy Yadav, Devulapalli Ramanujarao. Answer is fourth one Devulapalli Ramanujarao. గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? బుర్రకథ, గేయకథ, రేడియో ప్రసంగం, వార్తా వ్యాఖ్య.
Answer is third one, radio ప్రసంగం. ఏ కులం పాఠ్యాంశం రచయిత? చేరబండ రాజు, రాయప్రోలు సుబ్బారావు, అచ్చి వెంకటాచార్యులు, KV Ramanareddy. Cherabanda Raju. ఏ కులం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఏ కులం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? గేయకథ, గేయం, బుర్రకథ, వచన కవిత. గేయం. ఆన్సర్ is గేయం. ఏ కులం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం? చారిత్రక వీరగాథ, సాంస్కృతిక విలువలు, సామాజిక స్పృహ, వ్యక్తిత్వ వికాసము. సామాజిక స్పృహ. గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. సాంస్కృతిక విలువలు, వ్యక్తిత్వ వికాసము, సామాజిక స్పృహ, గ్రామ సౌందర్య చిత్రణ. ఆన్సర్ is సామాజిక విలువలు. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు వీరి యొక్క ఆత్మకథ. శ్రీ పాద సుబ్రహ్మణ్య శాస్త్రి, దేవులపల్లి రామానుజరావు, జంధ్యాల పాపయ్య శాస్త్రి, దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. Answer is Devulapalli Ramanujarao. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం చేయండి ప్లీజ్, తప్పకుండా లైక్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. ఇంకో వీడియో చేస్తాను, 7th క్లాస్కి ఇంకో వీడియో అండి. ఇంకొక వీడియో చేస్తే 60 క్వశ్చన్స్ అయిపోతాయి. సో 7th class టోటల్గా వచ్చేస్తుంది. Thank you for watching.